అయితే ఇప్పుడే మనకు ఉన్నటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ ఏంటంటే, బిగ్ బ్రేకింగ్, Chandrababu Naidu గారు అడుగు పెట్టారు, యాభై వేల కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్ట్ని సాధించబోతున్నారు.
Yeah yeah
భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వారు రిఫైనరీ యూనిట్ని పెట్టడానికి వాళ్ళు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు.
yeah
భారత పెట్రోలియం వాళ్ళు పెట్టేటువంటి ఆ రిఫైనరీ యూనిట్ ఆంధ్రప్రదేశ్కు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో ఇమీడియట్లీగా ఆ శాఖను ఆదేశించి Andhra Pradesh నుంచి లేఖని ఢిల్లీకి పంపించారు.
yeah
ఏమని? మీరు ఆంధ్రప్రదేశ్లో ఇది పెట్టాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాకుండా అక్కడ వారు ఉత్తరప్రదేశ్లో వారు, గుజరాత్ వాళ్ళు, వాళ్ళిద్దరూ తీవ్రంగా పోటీ పడుతున్నారు ఇప్పుడు దేనికి?
ఇంత గుజరాత్ ఈ బీపీసీఎల్ కోసం, రిఫైనరీ కోసం.
బీపీసీఎల్ రిఫైనరీ యూనిట్ కోసం.
యా
అంటే ఆ యూనిట్ వాళ్ళిద్దరికంటే కూడా మాకు ముఖ్యం, మాకు సముద్ర తీర ప్రాంతం ఉంది, మాకు విభజన చట్టంలో హామీలు ఇచ్చున్నారు, వాళ్ళకంటే మేము ఎక్కువ బెనిఫిట్ని మీకు కేటాయిస్తాము, కొన్ని వేల మందికి ఉద్యోగ కల్పన జరిగిద్ది, అదేవిధంగా రాష్ట్రానికి ఒక సంపద సృష్టించడానికి ఉపయోగపడుతుంది, ఆ ప్రాంతం ఎక్కడైతే పెడతారో ఆ ప్రాంతం ఎక్కువ బాగుపడుతుందన్న ఉద్దేశంతో మాకు ఆ యూనిట్ కావాల్సిందే అని చెప్పి ఇప్పుడు ఆ బీపీసీఎల్ యూనిట్ని తీసుకొచ్చేటువంటి బాధ్యతని రామ్మోహన్ నాయుడికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఇద్దరికి, రామ్మోహన్ నాయుడు గారికి పెమ్మసాని ఇద్దరికి అప్పచెప్పి ఇమీడియట్లీగా లెటర్స్ని మూవ్ చేసి ఇమీడియట్లీగా దానికి సంబంధించినటువంటి రైట్ ఛానల్ అంటే ఎలా వెళ్ళాలి, ఎవరికి వెళ్ళి మీరు కలవాలి, కలిసి చేయాలి అని చెప్పి మొత్తం ప్రణాళిక రూపొందించి ఆఫీసర్స్ టీంని దానికి ఎగ్జిక్యూట్ చేసి ఆఫీసర్స్ టీమ్స్ని మీరు వెళ్ళి మీరు వర్కౌట్ చేసుకొని తీసుకురాని అని చెప్పారు.
ఇస్తాము. యా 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 కేంద్రానికి ఆల్రెడీ మూవ్ చేసి ఎలా
యాభై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టు. వారు వారు గతంలో అంటే ఇదే ప్రాజెక్ట్ని గతంలో చూస్తే ముంబైకి వచ్చి మధ్యప్రదేశ్లో పెట్టారు.
హ్యూజ్ మధ్యప్రదేశ్ యా అవును
మధ్యప్రదేశ్లో పెట్టినప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి బీపీసీఎల్కి పదిహేను సంవత్సరాలు జిఎస్టీ ట్యాక్స్ మినహాయింపునిచ్చి పెట్టించుకున్నారు.
యా అవును
ఎందుకంటే దానివలన జరిగేటువంటి సంపద ఆ స్థాయిలో ఉంటుంది, దానివల్ల అంత ఉపయోగం ఉంటుంది.
హ్యూజ్ అండి. యా సార్ అవునండి
అంటే ఎంప్లాయ్మెంట్ అది చూడండి అంత పెద్ద యూనిట్ ఉంటుందో, దాదాపు నాలుగు వందల ఎకరాలు దాన్ని అలా అలాంటి యూనిట్ కన్నా పెడితే రిఫైనరీ యూనిట్ ఆ ప్రాంతం విపరీతంగా డెవలప్ అవుతుంది, వాల్యుయేషన్ క్రియేట్ అవుతుంది, ఆ ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఇతర ప్రత్యామ్నాయ ఆల్టర్నేట్ యూనిట్స్ వచ్చేస్తాయి.
అవునండి అసలు టాప్ అండి, కొన్ని వందల ఎకరాల్లో ఉంటుందండి. యా మెయిన్ ఉపాధి అండి, మెయిన్. యా ఎంప్లాయ్మెంట్ వస్తాయి. అవును సార్.
అందుకని ఇమీడియట్లీగా తక్షణం రిఫైనరీ యూనిట్ కోసం ఆల్రెడీ రంగంలో దిగారట. ఇప్పుడు దానికోసం యుద్ధాన్ని మొదలుపెట్టారట. మంత్రులకి, అధికారులకి దానికి సంబంధించిన టాస్క్ని మొదలుపెట్టి ముందుకెళ్తున్నారు.
ఆయన నిద్రపోరు, ఎవరిని నిద్రపోని ఎవరండి. యా
అంటే ఎప్పుడు ఈరోజు అంటే నిన్న సాయంత్రం అయిపోయిన తర్వాత దీన్ని ఎక్కడో పట్టుకున్నారు, ఎక్కడో ఇన్ఫర్మేషన్ వచ్చింది, వచ్చిన దాని మీద వర్క్ చేయటం.
చూడండి సార్. యా
ఆ వర్క్ చేసే విధానంలో స్పీడ్గా వెళ్ళటం.
కరెక్ట్ వే
ఏముంది నేను లెటర్ రాశాను నాకేముందని అనుకోవటం కాదు, లెటర్ రాసిన దాన్ని సాధించుకు తీసుకురావటమే చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం.
లేదా
ఇరవై నాలుగు గంటల్లో అంటే ఆయన బాధ్యత తీసుకుని రా రాత్రి నాలుగు గంటల నలభై నిమిషాల బాధ్యతలు తీసుకుంటే ఇరవై నాలుగు గంటల్లో బీపీసీఎల్ యూనిట్ గురించి, భారత్ పెట్రోలియం యూనిట్ గురించి, రిఫైనరీ యూనిట్ కోసం ఆయన ఒక యుద్ధ ప్రాతిపదికగా ప్రయత్నం చేస్తున్నారు.
అంతే. Yeah refinery yeah
అంటే ప్రయత్నం సరే వస్తుందా రాదా అనేటువంటిది వాళ్ళు, కానీ నాకు ఇవ్వాల్సిందే, మా రాష్ట్రానికి ఇవ్వాల్సిందే, మీరు విభజన చట్టంలో హామీల్లో పెట్టారు అని యుద్ధం చేస్తున్నారు.
yeah yeah అవును
మరి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో కూడా ఒక స్టేట్కి ఇచ్చారు. కానీ అప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రయత్నం కూడా చేయలేదు, దాని గురించి లెటర్ కూడా పెట్టలేదు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాని మీద యుద్ధం చేయడానికి వెళ్తూ ఉన్నారు.
ఎస్ కరెక్ట్.
చూడాలంటే ఆయన వర్క్ అలా ఉండిద్దని చెబుతున్నాం. అంటే అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ డైరీ కోసం లేకపోతే ఇంకో దానికోసం చేసుకుంది కాదుగా, ఎవరి కోసం చేసాడు?
అదేలేండి, హార్డ్ వర్క్ రాష్ట్రం కోసం.
ఇప్పుడు ఆ పెట్రోల్ యూనివర్సిటీ అంత యుద్ధం ఎందుకు చేస్తున్నారు? రాష్ట్రం కోసం. రాష్ట్రం కోసం చేస్తే అది తీసుకొస్తే ఎంప్లాయ్మెంట్ పెరిగిద్ది, రెవెన్యూ పెరిగిద్ది, చుట్టుపక్కల ప్రాంతం అభివృద్ధి అయిద్ది, దానికి రిలేటెడ్గా అనేక ఆల్టర్నేటివ్ యూనిట్స్ వస్తాయి.
యా అవును సార్.
ఇవన్నీ ఒక ఒక గ్రోత్ ఇంజన్లో భాగం అవుతుంది. అందుకని ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటనేది దానికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా నీ దగ్గర?
సురేష్ గారు ఉన్నారండి.
సురేష్ గారు,
వంశీ గారు
ఏంటి మొత్తానికి బీపీసీఎల్ యూనిట్ యుద్ధం మొదలైందా? మరి దాదాపు ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో ఉన్నట్టుంది, మూడు రాష్ట్రాల్లో ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లో ఉన్నట్టుంది. ఇప్పుడు యూపీ, గుజరాత్, ఉత్తరప్రదేశ్ వాళ్ళ గవర్నమెంటే, గుజరాత్ వాళ్ళ గవర్నమెంటే, బీజేపీది. మరి వాళ్ళిద్దరినీ కాదని మరి తెలుగుదేశం పార్టీ టీడీపీ కూటమి మరి ఆంధ్రప్రదేశ్కి తేగలుగుతారంటారా? సాధ్యమైద్దంటారా?
వంశీ గారు అంటే పెట్రోలు లేకపోతే డీజిల్ డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో దేశంలో అవసరాలను దృష్టిలో ఉంచుకొని భారత పెట్రోలియం కార్పొరేషన్ నాలుగో రిఫైనరీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆల్రెడీ ముంబైలో, కొచ్చిలో, కేరళలో రెండు, ఇంకోటి బినా మధ్యప్రదేశ్లో మూడు రిఫైనరీ ఉన్నాయి. ఆ నాలుగోది యాభై వేల కోట్ల రూపాయల అంచనాతో ఏర్పాటు చేయాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి స్థల పరిశీలన ప్రతిపాదన, అంటే ఏ రాష్ట్రం ప్రోత్సాహకాలు ఇస్తుంది అనే విషయం చూసుకొని స్థల పరిశీలన కోసం ఆంధ్రప్రదేశ్, గుజరాత్, ఉత్తరప్రదేశ్ మూడు రాష్ట్రాల్లో స్థలం చూడాలి, అందుకు సంబంధించిన ప్రతిపాదనలు అని చెప్పి ఆ రకంగా అధికారులు ముందుకు వెళ్తున్నారు. నిన్న కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి కొత్తగా ప్రమాణ స్వీకారం చేసి హర్దీప్ సింగ్ పూరి కూడా ఇంకా దీన్ని వేగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నామని తాజాగా మన మోడీ గారు మూడో క్యాబినెట్లో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తూ అదే విషయం చెప్పారు. దాంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా అందులో ఉంది. అంటే ఈస్ట్ కోస్ట్లో మామూలుగా ఎక్కువగా మనకు అవకాశాలు ఉన్నాయి. మచిలీపట్నం అయితే ఐడియల్గా ఉంటుంది ఇలాంటి ప్లేస్ అని చెప్పి ఇప్పుడు వల్లభనేని బాలశౌరి గారు వంటి వాళ్ళు ప్రయత్నాలతో పాటు తమ వంతు ప్రయత్నాన్ని మొదలు పెట్టడంతో పాటు ఆ అధికారులను ఒప్పించే దిశలో ఆ రాష్ట్రంలో ఉన్న అంటే ఎన్విరాన్మెంటల్ పెట్టుబడికి పరంగా ఉన్న ప్రోత్సాహకం దానికి సంబంధించి వచ్చే అవకాశం ఉన్నదని సార్ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసి తాజాగారు కాబట్టి ఇప్పుడు అధికారులు రంగంలో నుంచి ఆ రకంగానే మా దగ్గరికి రండి, మా దగ్గర అవసరాలు పరిశీలించండి అని చెప్పి ఇవాళ రేపు ఆహ్వానం పంపి ఆ రకంగానే దీనికి చూపించే అవకాశం ఉంది Vamsi గారు.
ఓకే రైట్ అండి, రైట్ రైట్ సురేష్ గారు రైట్ అండి.